అంటే వాళ్ళు మిగిలిన అమౌంట్ వాళ్ళ కమిషన్ గా వాళ్ళు అయితే తీసుకుంటారు. ఓకేనా? ఎందుకంటే మన ఛానల్ ప్రమోషన్ బట్ రీచ్ పెరగడం, ఈ గ్రో అప్ ఇవన్నీ.
Hi hello creators, welcome to our channel Deva Tubetutes. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసరికి MCN ఉంటే లాభాలు ఏంటి అంటే ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లో అయితే చూసాం MCN ఎలా జాయిన్ అవ్వాలి అండ్ MCN అంటే ఏంటి అనే టాపిక్స్ మీద అయితే మనం మాట్లాడుకున్నాం. అది ఈ వీడియోలో వచ్చేసరికి MCN ఉంటే లాభాలు ఏంటి అంటే అందులో మనం జాయిన్ అవ్వడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనే టాపిక్ మీద ఈరోజు మనం మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోలో ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీకు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఆ సొల్యూషన్ అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ మీకు ఆ యొక్క వీడియోని అయితే లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఇలాంటి డౌట్స్ అని ఎంతోమంది యూట్యూబ్లో సెర్చ్ సెర్చ్ కొట్టినప్పుడు మన వీడియో అయితే టాప్లో ఉండడం అయితే జరుగుతుంది. Okay, so let's start the video. So friends, ఇందులో వచ్చేసరికి మనం MCN ఎలా జాయిన్ అయితే నేను ఆల్రెడీ చెప్పాను. అంటే MCNలోకి వెళ్ళిన తర్వాత, ఇప్పుడు జాయిన్ అయిన తర్వాత మనకుండే బెనిఫిట్స్ ఏంటంటే ముందుగా మన ఛానల్ కంట్రోలింగ్ అనేది వాళ్ళు తీసుకుంటారు. ఓకే, అంటే మనం వీడియో అప్లోడ్ చేస్తాం, అన్నీ చేస్తాం, కానీ దాన్ని ఎలా అప్డేట్లో చేయాలి అనేది మాత్రం వాళ్ళు చేసుకుంటారు. అంటే కంట్రోలింగ్ అయితే వాళ్ళ చేతిలో ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి MCNలో జాయిన్ అయ్యాక మనం ఇప్పుడున్న రీచ్ అంటే ఇప్పుడు మనకున్న రీచ్ అయిన అది ఇంకా డబుల్ అవుతుంది అన్నమాట. అంటే మనకి ఛానల్ వీడియోస్ని బాగా ట్రెండింగ్లో తీసుకొచ్చి వ్యూస్ని యొక్క వైరల్ చేసి ఛానల్ యొక్క ఛానల్ ఏంటంటే యూట్యూబ్లోనే కొంచెం హై లెవెల్లో ప్రమో ప్రమోట్ చేసి హై లెవెల్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. అంటే మన ఛానల్ కొంచెం టాప్లోకి వస్తుంది అన్నమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యూట్యూబ్లో ఈ MCNలో జాయిన్ అయిన తర్వాత వీళ్ళు క్రాస్ ప్రమోషన్ అయితే చేయడం జరుగుతుంది. క్రాస్ ప్రమోషన్ క్రాస్ ప్రమోషన్ అంటే ఇప్పుడు మీరు ఇందులో జాయిన్ అయ్యారు, మీలాగే ఒక క్రి ఇంకో మరో క్రియేటర్ అంటే మరో యూట్యూబర్ అయితే ఇందులో జాయిన్ అవడం అయితే జరుగుతుంది. వీళ్ళిద్దరూ ఇలా మీరు జాయిన్ అయిన తర్వాత వీళ్ళ ఛానల్లో వీడియోస్ వచ్చి మీ ఛానల్లో రన్ అవుతాయి. ఓకే, ప్రమోట్ చేస్తారు. మన ఛానల్లో వీడియోస్ తీసుకెళ్ళి వాళ్ళ ఛానల్ అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒక వాళ్ళ వీడియో చూస్తున్నప్పుడు మన వీడియోస్ కూడా కనబడతాయి కాబట్టి మన ఛానల్ కూడా ప్రమోట్ అవుతుంది కాబట్టి మనకే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అండ్ మన ఛానల్ కూడా గ్రోత్ పెరుగుతుంది, వీడియోస్ వ్యూస్ అన్నీ కూడా పెరుగుతాయి అనమాట. సో ఇది క్రాస్ ప్రమోషన్. అంటే ఇందులో ఉండడం వల్ల ఏంటంటే క్రాస్ ప్రమోషన్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే అందరం కూడా వాళ్ళ వాళ్ళ కంట్రోలింగ్లో ఉంటున్నాం కాబట్టి వాళ్ళు చెప్పినట్టే మనం వింటాం కాబట్టి ఇంకా వేరే ఛానల్ కూడా మన వేరే ఛానల్ వాళ్ళు కూడా మనం డిస్టర్బ్ చేయరు. అండ్ వాళ్ళ ఛానల్ మనం వీడియో మన ఛానల్ అంటే వాళ్ళ ఛానల్ యొక్క వీడియోస్ మన ఛానల్ రన్ అయిన రన్ అయినప్పుడు మనం కూడా ఇంకేమన్నాక అయితే సరిపోతుంది. ఓకే, అండ్ మామూలుగా అయితే మన ఛానల్లో ఒక మానిటైజ్ అయిన తర్వాత మనకు వచ్చే రెవెన్యూ రెవెన్యూ అంతా కూడా యాడ్సెన్స్ అకౌంట్లో అయితే యాడ్ అవుతుంది. ఓకే, తెలుసు కదా, అందరికీ తెలిసిందే అది. బట్ MCNలో జాయిన్ అయితే ఎలాగంటే రెవెన్యూ అంతా వాళ్ళకే వెళ్తుంది. ఓకేనా, అంటే వాళ్ళకంతా మొత్తం పూర్తిగా వాళ్ళు తీసేసుకోరు. అండ్ వాళ్ళు ఏం చేస్తారంటే కొంత కమిషన్గా అంటే ఆ కమిషన్ వాళ్ళు తీసుకుంటారు, కొంత శాలరీగా మనకి ఇస్తారు. ఇదంతా మనకి అగ్రిమెంట్లో ఉంటుంది ఆల్రెడీ. మీరు పూర్తిగా జాయిన్ అయ్యే ముందు అయితే తెలుసుకొని చదువుకొని సంతకం పెట్టండి. ఓకే, అది ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, ఒకసారి చూడండి కావాలంటే. ఓకే, మిగిలింది కమిషన్ ఏంటంటే వాళ్ళు మిగిలిన అమౌంట్ అంటే వాళ్ళ కమిషన్గా వాళ్ళు అయితే తీసుకుంటారు. ఓకేనా? ఎందుకంటే మరి ఛానల్ ప్రమోషను బట్ రీచ్ పెరగడం, ఈ గ్రో అప్ ఇవన్నీ వాళ్ళే చూసుకుంటారు కదా, మన ఛానల్ బాధ్యత అంతా వాళ్ళే చూసుకుంటారు కాబట్టి ఇట్లా ఉంటుంది అన్నమాట. కమిషన్ బేస్ మీద ఇలా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మన ఛానల్ is monetise, మన ఛానల్ కనుక మానిటైజేషన్ అవ్వాలి అంటే మినిమం మన యాడ్సెన్స్ అకౌంట్లో హండ్రెడ్ డాలర్స్ అయితే ఉండాలి. అవునా? ఇప్పుడు హండ్రెడ్ డాలర్స్ అలా ఉండగా ఆ తర్వాత వచ్చే అమౌంట్ అయితే మనకి అకౌంట్లో యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది ఇలా వీడియోస్ రన్ అయ్యే కొద్దీ. ఓకే, బట్ MCN మాత్రం మనకి అంటే మన ఛానల్ మీద వంద కాదు పది డాలర్స్ యాభై డాలర్స్ ఎంత వచ్చినా సరే వాళ్ళు మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, కమిషన్ వాళ్ళు తీసుకుని మన కమిషన్ మెయిల్ కమిషన్ మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, మన మన నెక్స్ట్ వచ్చేసరికి మనం MCN ఉంటే ఎంత లాభం అంటే మనకి మామూలుగా మన ఛానల్ ఎలాంటి ఇష్యూస్ వచ్చినా సరే మనం అంటే ఒక ఇష్యూ వచ్చింది అది మనకి తెలుసుకొని అంటే పలానా ఇష్యూ అని తెలుసుకొని అది ఎవరికి అంటే దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, అలా ఎవరిని పట్టుకోవాలి, ఎవరికి మెయిల్ పెట్టాలి, దీన్ని ఎలా ఇలా చేసుకునేసరికి మనకి ఎంతో టైం పడుతుంది. అవునా? బట్ MCN ఉంటే అలా కాదు. ఇలా మన ఛానల్ ఇష్యూ వచ్చింది అని ఈ యొక్క సమస్యలను తీసుకెళ్ళి వాళ్ళ ముందు ఉంచితే వాళ్ళు చాలా తక్కువ టైంలోనే అంటే చాలా అంటే మనకు మనకు పట్టిన టైం పట్టదు. ఎందుకంటే వాళ్ళు MCN అంటే మంచి ఒక సంస్థ కాబట్టి వాళ్ళు చాలా తక్కువ టైంలో యూట్యూబ్ వాళ్ళతో మాట్లాడి వీళ్ళని త్వరగా చాలా తక్కువ టైంలోనే సాల్వ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకే, అండ్ లాస్ట్ థింగ్, మన వీడియోస్లో అంటే మన వీడియోస్ కోసం ఏదైనా ఒక సాంగ్ మనం వీడియో పెట్టుకుంటాం. మామూలుగా అయితే మనం చిన్న యూట్యూబర్గా మామూలు మన ఇండివిజువల్ యూట్యూబర్గా వెళ్ళాం అనుకోండి. ఓకే, ఈ కాపీరైట్ పడింది అనుకోండి. ఈ కాపీరైట్ పడిన తర్వాత వాళ్ళు ఎవరు అంటే కాపీరైట్ స్ట్రైక్ వేసింది ఎవరు, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, అంటే వాళ్ళ దగ్గరికి ఎలా అప్రోచ్ అవ్వాలి, వాళ్ళకి ఎలా మెయిల్ పెట్టుకోవాలి, మళ్ళీ ఆ స్ట్రైక్ ఎలా తీయించేయాలి, ఇదంతా జరిగేసరికి మనకి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చేస్తుంది ప్రాణం. బట్ MCN ఉంటే అలా కాదు. ఇట్లా స్ట్రైక్ వచ్చింది, ఇలా జరిగింది, ఇలా వీడియో మీద ఇలా స్ట్రైక్ జరిగింది, ఇలా స్ట్రైక్ పడింది అని చెప్పాం అనుకోండి వాళ్ళకి, వాళ్ళే వాళ్ళతో అప్రోచ్ అయ్యి వాళ్ళతో మాట్లాడి ఎవరైతే వేసారో వాళ్ళతో మాట్లాడి ఆ స్ట్రైక్ని అయితే వీళ్ళని త్వరగా తీయించడం అయితే జరుగుతుంది. ఓకే, అంటే మనం ఎలా అవసరం లేదు, ఇది మనం పెట్టడానికి వాళ్ళతో వాళ్ళని కలవడం కూడా మనకి జరుగుతుందో జరగదో కూడా తెలియదు. బట్ వాళ్ళతో ఇలా MCN ఉంటే మాత్రం వాళ్ళు చూసుకుంటారు అన్నమాట. సో ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట మనకి MCN ఉంటే మాత్రం. అంటే ఎలా జాయిన్ అవ్వాలి చూసాం కదా, అంటే ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు బెనిఫిట్స్ MCN ఉండే బెనిఫిట్స్ అయితే ఇవన్నమాట. ఇవన్నీ గుర్తుపెట్టుకొని MCN జాయిన్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఓకే, సీ you. ఈ వీడియో ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, జై హింద్.